ఒక మంచి మార్గనిర్దేశకత్వం కలిగి మనం కూడా పిల్లవాడికి వివాహం చేయాలంటే స్థిరపడి చేయండి అంటాం. అందువల్ల వాడు స్థిరపడి ఇవాళ ఉన్న కాలమానంలో కారు ఇల్లు కొనుక్కుంటేనే పిల్లాడికి పెళ్లి, లేకపోతే పిల్లలు చేసుకోవట్లేదు ఆడపిల్లలు. పిల్లాడు ఎంత సంపాదిస్తున్నాడు, వెనకాల ఏమైనా త్రీ బిహెచ్కే ఉందా, కారు ఉందా లేదా అనేది ఆలోచిస్తున్నారు. అందువల్ల అవన్నీ ఇప్పటిదాకా గురుడు దాకా వచ్చేటప్పటికి అవి వచ్చేసింది. వచ్చిన తర్వాత అప్పుడు వివాహ ప్రయత్నం చేస్తున్నాడు. అందువల్ల అటువంటి వివాహాన్ని ఇచ్చేటువంటి వాడు శుక్రుడు. అటువంటి శుక్రుడు ద్వారా పత్ని పీడోపశాంతయే కళత్రకారకుడు అంట. వివాహం కావాలన్నా, వివాహం అయిన తర్వాత భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గిల్లి కజ్జాలు, మనస్పర్ధలు, మాట పట్టింపులు వస్తున్నాయన్నా అవన్నీ కూడా పత్ని పీడ, అట్లాగే భర్తృపీడ, రెండింటికి ఆయనే. అంటే ఈవిడికి సప్తమ స్థానం, ఆయనకి సప్తమ స్థానంలో ఉండేటువంటి ఆ శుక్రుడు ఇద్దరికి ఆయనే. అందువల్ల అటువంటి భార్యాభర్తల మధ్య వచ్చేటువంటి విభేదాలన్నింటినీ కూడా తొలగించి వాళ్ళ మధ్య సఖ్యతను నిలిపి వివాహం కానటువంటి వాళ్ళకి వివాహం చేసేటువంటి వాడు శుక్రుడు. అటువంటి శుక్రుణ్ణి ధ్యానం. హిమకుంద మృణాలాభం దైత్యానాం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. ఆయన రాక్షస గురువు, సమస్త శాస్త్రాలు కూడా తెలిసినటువంటి వాడు, మృత సంజీవిని విద్య లాంటి విద్యలు తెలిసి నేర్పినటువంటి వాడు, గొప్పదైనటువంటి వాడు శుక్రాచార్యుడు. బలి చక్రవర్తి అంతటి వాడికి గురువుగా ఉన్నటువంటి వాడు, రాక్షసులు గురువు. ఆయన సమస్త శాస్త్రాలు కూడా తెలిసి ఉన్నటువంటి ఆ శుక్రుడి ద్వారా ఎవరైతే వివాహం కాలేదో వాళ్ళందరికీ వివాహం అవడం కోసం, వివాహమైనటువంటి దంపతుల మధ్య ఇవాళ వివాహమైనటువంటి దాంపత్యాలు ఇంత పూర్వం ఇవన్నీ ఇంత జాతకాలు వ్యవహారాలు ఏం లేవు. ఏదైనా జాతక దోషాలున్నా అవన్నీ ఏం పనిచేయలే, ఎందుకంటే కొట్టినా తిట్టినా ఇద్దరు కలిసే నడిచారు. ఇవాళ ఉన్నటువంటి కాలంలో జాతకాలు పనిచేయట్లేదు, అవన్నీ అయిపోయినాయి వాటి పరిస్థితులు. అందువలన ఏంటంటే ఇవాళ ఇగో శుక్రుడిని ఆరాధించి ఇక సప్తమ గ్రహమైనటువంటి గ్రహం దగ్గరికి వెళుతూ ఉన్నాం. ఏడవ గ్రహం శన్యరిష్టేతు సంప్రాప్తే, చెప్పండి, శన్యరిష్టేతు సంప్రాప్తే శని పూజాంచ కారయేత్ శని ధ్యానం ప్రవక్ష్యామి ప్రాణిపీడోపశాంతయే. పూజ చేస్తారు జాగ్రత్తగా. ఇది చాలా గొప్పదైనటువంటిది, దీన్ని అందరూ కూడా పట్టుకోవాల్సినటువంటిది. ఇతరమైనటువంటి వ్యాపకాన్ని మాని అక్కడ ఉండేటువంటి నల్లక్షత్రం తీసుకుని గట్టిగా నమస్కరించుకుని మనస్సు.